Madanapalle Chippili గ్రామం వద్ద ఉన్నటువంటి ఒక వెంచర్లో ఉన్నాం. సుందరమైన అందమైన ఈ ప్రదేశాన్ని మరింత అందరంగా, మనోహరంగా, నయన నయనానందకరంగా చిత్రీకరించాం. ఓకే, ఇక్కడ పశువులున్నవి, వరుసగా కొబ్బరి చెట్లు ఉన్నవి, కానగ చెట్లు ఉన్నవి. ఇక్కడ చిన్న కల్వర్టు ఉన్నది, దేవగన్నేరు చెట్టు ఉన్నది. ఇది ఇలా కిందికి వెళ్ళి అలా పైకి పోయింది. ఆహా, పక్షులు కిలకిల రావాలు. దూరంగా హంద్రీ నీవా కాలువ పనులు, శబ్దాలు. ఇక్కడ అందమైన పక్షి గూళ్ళు, వీవింగ్ బర్డ్స్ గాలికి లయబద్ధంగా ఎలా ఊగుతున్నాయి. అవి ఇంకా పక్షుల గూళ్ళు తయారీలో ఉన్నవి. ప్రస్తుతానికి పక్షులు అలా ఎక్కడ వెళ్ళున్నాయి. ఈత చెట్టు, సుందర మనోహర పరిసరాలు. ఇక్కడ అందమైన తామరల కొలను ఉన్నది. ఇది అన్ని కాలాల పాటు ఇలా సుందర మనోహరమైనటువంటి తామర పూలతో విలసిల్లుతూ ఉంటుంది. ఈ మధ్య ఇందులో మోటార్ పెట్టి నీళ్లు కొట్టడం వల్ల కొంచెం మరపులు ఉన్నాయి. లేకుంటే ఎప్పుడూ పైనే పారుతూ ఉంటుంది.